ఇంటికి వచ్చిన మనోజ్తో, రే ఈరోజు నువ్వు అడ్డంగా దొరికిపోతావేమో అని చెప్పేసి అనుకున్నాను అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుందన్నమాట. నిన్ను బాలుతో పాటు రోహిణి కూడా బోన్లో నిలబెట్టి ఆడుకునేవారు. ముఖ్యంగా శృతికి నిజం తెలిస్తే నువ్వు మోసం చేసావని చెప్పేసి రోహిణికి చెప్పి విడాకులు ఇప్పించినా ఇప్పిస్తుందని చెప్పేసి మనోజ్ కూడా కంగారు పడుతూ ఉంటాడనమాట. ఏదో ఒక ఉద్యోగం వెతుక్కోరా అని చెప్పేసి కొడుకు అయితే చెప్తూ ఉంటుంది ప్రభావతి. ఇక అప్పుడే రోహిణి ఇంట్లోకి రావడంతో టాపిక్ మార్చేస్తారు ఇద్దరు కలిసి. ఇక ట్రిప్ వెళ్లకుండా బాలు అయితే ఇంటికైతే వస్తాడనమాట. నలుగా కనిపించడంతో ఏమైందని చెప్పేసి అడుగుతుంది మీనా. మౌనిక పనిచేసే ఆఫీస్కి వెళ్ళాను, కానీ తను జాబ్ మానేసిందని వాళ్ళు చెప్పారని చెప్పేసి బాలు అయితే అంటాడు. మౌనిక ఎలా ఉందో ఇప్పుడే తెలుసుకున్నానని చెప్పేసి సంజు ఇంటికైతే బయలుదేరిపోతాడనమాట. ఇక ప్రభావతి సత్యం కూడా బాలునైతే వద్దని చెప్పేసి అంటారు. మౌనికని నువ్వు కలవాలని ఎందుకు అనుకుంటున్నావు, పెళ్లిలో నీ వల్ల జరిగిన గొడవలు చాలావా అని చెప్పేసి ఇక ప్రభావతి అయితే కోపడుతూ ఉంటుందన్నమాట బాలు మీద. అయినా వాళ్ళు గొప్పింటోళ్ళరా, వాళ్ళకి మౌనిక జీతంతో పనేంటి, అందుకే ఉద్యోగానికి వెళ్ళొద్దు అని చెప్పేసి అని ఉంటారని చెప్పేసి అనగానే మనోజ్ కూడా అవును అని చెప్పేసి అంటాడనమాట. వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు నువ్వు చూసావా, వాళ్ళు ఎలాంటి వాళ్ళు నాకు తెలుసు అని చెప్పి బాలు అయితే అంటాడనమాట. నువ్వు మౌనిక ఇంటికి వెళ్ళొద్దని చెప్పేసి ప్రభావతి, మనోజ్, రోహిణి అయితే బాలుతో అయితే చెప్తూ ఉంటారనమాట. కానీ బాలు మాత్రం అస్సలు వినడు, వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడనమాట. నువ్వు సంజు ఇంటికి వెళ్ళి గొడవలు పడితే మౌనికని ఇంట్లోంచి వెళ్ళగొడతారా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. ఇక అప్పుడే శృతి కూడా ఈ విషయంలో బాలునే కరెక్ట్, నేను రవి కూడా తన వెంట వెళ్ళి మౌనికని చూసొస్తా అని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. అప్పుడే మౌనిక అయితే వస్తుంది కారు వేసుకొని. ఇంకా అందరూ ఆమెను చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎలా ఉన్నావు సంజు, నిన్ను ఎలా చూసుకుంటున్నాడు అని చెప్పేసి మౌనిక అని అయితే అందరూ అడుగుతూ ఉంటారనమాట. నేను మహారాణిలా ఉన్నాను, సంజు నన్ను బాగా చూసుకుంటున్నాడని చెప్పేసి మౌనిక అయితే అబద్ధం చెప్తుంది. మా ఫ్యామిలీ బిజినెస్ అకౌంట్ చూస్తున్నాను, అందుకే జాబ్ మానేశానని చెప్పేసి మౌనిక అయితే అంటుందన్నమాట. సంజు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు కదా అని చెప్పేసి మౌనిక అబద్ధం చెప్తుంది. కానీ శృతి మాత్రం కనపడుతుందనమాట. సరే మీరు క్వశ్చన్స్తో తనని విసిగించండి, నేను తనకు అన్నం తినిపిస్తానని చెప్పేసి మీనా అనగానే ప్రభావతి అయితే మీనా చేతిలోని ప్లేట్ అయితే లాక్కుంటుంది. నేను తినిపిస్తానని చెప్పేసి అంటదనమాట. మౌనికను నువ్వు కన్న తల్లి అనే విషయం నీకు ఇప్పుడు గుర్తొచ్చిందని చెప్పేసి బాలు అయితే ప్రభావతితో అంటాడనమాట. ఇక మౌనికకైతే సంజు చేసిన అవమానాలు అవన్నీ గుర్తొచ్చి బాగా ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నా అని చెప్పేసి ప్రభావతి అయితే అడుగుతుందనమాట. కానీ మౌనిక మాత్రం అస్సలు చెప్పదు. బాలు మాట వినకుండా సంజుని పెళ్లి చేసుకున్నందుకు కష్టాలు అనుభవిస్తున్నానని చెప్పేసి మనసులోనే మౌనిక అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక తర్వాత మౌనిక అయితే ఇంటికి వెళ్ళిపోగానే ఇక అప్పుడే సంజు అయితే ఎక్కడికి వెళ్ళావని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట.
మొక్కు కోసం నేనే గుడికి పంపించాను కోడల్ని అని చెప్పేసి అబద్ధం చెప్తుందనమాట సువర్ణ. గుడికి వెళ్ళింది అబద్ధం అని తేలితే చంపేస్తానని చెప్పేసి మౌనికకైతే సంజు అయితే వార్నింగ్ అయితే ఇస్తాడనమాట. మౌనిక గుడికి వెళ్ళింది నిజమో కాదో తెలుసుకోవడానికి అని చెప్పేసి డ్రైవర్ని అయితే పిలుస్తాడు సంజు. మౌనికని ఎక్కడికి తీసుకెళ్ళావు అని చెప్పేసి డ్రైవర్ని అయితే అడుగుతాడు. గుడికే తీసుకెళ్ళానని చెప్పేసి డ్రైవర్ అయితే అంటాడనమాట. గుడికి వెళ్తే ప్రసాదం ఏదని చెప్పేసి మౌనికని అయితే అడుగుతాడు. కారులో ఉందని చెప్పేసి డ్రైవర్ అయితే తీసుకొచ్చి ఇస్తాడు. నువ్వు గుడికి వెళ్తే నాకెందుకు చెప్పకుండా వెళ్ళావు, అయినా వీడికేంటి చెప్పేదని చెప్పేసి నన్ను లోకుగా తీసుకున్నావా, భయం మొత్తం పోయిందా అని చెప్పేసి ఇంకోసారి ఇలా చేయకని చెప్పేసి వార్నింగ్ అయితే ఇస్తాడనమాట. ఇక నుంచి ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టాలంటే నన్ను అడగాలని చెప్పేసి సంజు అయితే అంటాడనమాట. ఇక సువర్ణనైతే ప్రసాదం ఇచ్చి తనను కాపాడిందని చెప్పేసి అత్తయ్యకే thanks చెప్తూ ఉంటుందన్నమాట మౌనిక. నేను ఇక్కడ సంతోషంగా ఉన్నానని మా వాళ్ళు అనుకుంటున్నారు, అదంతా అబద్ధం అని తెలిస్తే వాళ్ళు ఏమైపోతారు, ఎన్ని గొడవలు జరుగుతాయో అని చెప్పేసి మౌనిక అయితే అంటుంది. నీకంతా మంచి జరుగుతుందమ్మా అని చెప్పేసి సువర్ణ అయితే అంటదనమాట. ఇక తర్వాత సీన్లో రవి శృతి అయితే ఈరోజు మనోజ్ గురించి మాకు సీక్రెట్ తెలిసిపోయిందని చెప్పేసి అనగానే మనోజ్ కంగారు పడిపోయి పార్క్ సంగతి తెలిసిపోయింది అని చెప్పేసి అంటాడనమాట. పార్క్ ఏంటని చెప్పేసి రవి అయితే అనగానే నిజం బయటపడకుండా టాపిక్ డైవర్ట్ చేస్తూ ఉంటుంది ప్రభావతి. షోరూమ్కి వెళ్తే మనోజ్ ఎవరో తెలియదని చెప్పేసి అన్నారు. హెడ్ ఆఫీస్ నుంచి మనోజ్ ఫోన్ చేసి వాళ్ళకి ఇచ్చి పడేశాడని చెప్పేసి రవి అయితే చెప్తూ ఉంటాడు. అమ్మయ్య బ్రతికిపోయానని చెప్పేసి మనోజ్ అయితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. ఇక మనోజ్ బట్టలు ఉతకమని మీనాకైతే రోహిణి అయితే ఇస్తుంది అనమాట. అత్తయ్య చేత ఉతికించుకోమని చెప్పేసి మీనా అయితే అనగానే అప్పుడే అక్కడికి వచ్చిన శృతి నా బట్టలు కూడా ఉతుకని చెప్పేసి మీనాకి ఇచ్చి అయినా నా బట్టలు ఊరికే ఉతకొద్దులే 2000 ఇస్తానని చెప్పేసి 2000 అయితే మీనా చేతిలో పెట్టగానే ఇక మీనా అయితే చాలా బాధపడిపోతుంది అనమాట. ప్రభావతి మాత్రం దీనికి ఇలాగే ఉండాలి, దీని పొగరు అప్పుడైనా దిగుతుందని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you.